బాబుజీ గారు, మరి రమణ గారు వీళ్ళందరూ కూడా ఇప్పుడు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఏదేమైనప్పుడు కూడా మరి 42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ మీరు వేరే పార్టీలో ఉన్నప్పుడు మీరు చాలా చిన్న వయసు వాళ్ళు, ఇందులో చాలా మంది ఇక్కడ మరి పార్టీని ఏ విధంగా నడిపారో మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ మరి రామకృష్ణ గారు కూడా పదవుల దురుద్దేశంతో, నాలుగు పదవులు వాళ్ళింట్లో ఉండాలన్న దురుద్దేశంతో ఇప్పటికే మీ అందరికీ తెలుసు. ఎందువల్లంటే మరి ఆ అల్లుడికి ఇచ్చుకున్నారు, ఈ అల్లుడికి ఇచ్చుకున్నారు, వాళ్ళ అమ్మాయికి ఇచ్చుకున్నారు, ఎమ్మెల్సీ కూడా ఆయన తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి నా వరకు రాబోతుకి ఆయన పదవి ఇచ్చే ఉద్దేశం లేని కారణంగా మరి రాజా గారు, ఎంపీ క్యాండిడేట్ సునీల్ గారు, మా బావ మురళీ గారు అందరూ మాట్లాడి మరి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళడం, వారితో రేపు ప్రభుత్వం వస్తే నీకు గుర్తింపైన పదవి ఇస్తానని వారు చెప్పించడం, పదవులు ఎలా ఉన్నప్పుడు కూడా నా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి మనస్తత్వం ఏంటంటే నన్ను నమ్ముకున్నవాడు బాగు చేయడం, ఏది ఎలా ఉన్నా నన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు కంటిగా రెప్పలా కాపాడటం. నేను ఏ నాయకుడిని నమ్ముకున్నా ఆ నాయకుడి యొక్క ఉన్నతిని కోరుతాను తప్ప కూడా ఉండే రెండో రకంగా నా ఇప్పుడు ఆలోచన లేదు. ఇక్కడ చాలా మంది ఉదాహరణకి మా దానాపేట ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఇలా చాలా మంది నేను ఈ 42 సంవత్సరాల్లో అనేక మందిని మండల ప్రెసిడెంట్లు, జడ్పీటీసీని, ఎంపీపీని ప్రెసిడెంట్లు చేసినటువంటి మనస్తత్వం నాది. తప్పనిసరిగా రేపు మనందరం కలిసి ఇంకా చాలా విషయాలు అవి గ్రామాన్ని బట్టి అక్కడ పద్ధతిని బట్టి నేను ప్రచారం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ రోజు నల్ల డ్రెస్ చేయడానికి కూడా కౌంటింగ్ వేసి రాజయ్య గారు గెలిపించబడేదాకా ఈ నల్ల డ్రెస్సు తప్పనిసరిగా రాజయ్య గారు, నేను, అదేవిధంగా మీ అందరితోటి మరీ ముఖ్యంగా మరి మా బావమరిదిని తప్పనిసరిగా ఆడికి కూడా మంచి అవకాశం వచ్చేలాగా నేను చాలా మీకు నాకు కొత్త కాదు, మరి మంత్రి పదవులు కానీ స్పీకర్లు కానీ అన్నీ చూసిందే. వారి ఆనందం కూడా తీర్చిన తప్పనిసరిగా రాజాగారితో దెబ్బలాడని సరే వారికి గుర్తింపు పదవి మరి వచ్చే రోజులు ఇప్పించాక నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను కూడా ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మన ప్రయాణం మీ దగ్గర ఉండొచ్చు కొంతమంది, ఎందువల్లంటే రాజకీయాలకు అనుగుణంగా చెప్తున్నాను. నేను మీ దాంట్లోకి వస్తే ఇప్పుడు దాకా ఒకళ్ళిద్దరిని కార్యకర్తల వాళ్ళు మీ వాళ్ళు కూడా బాధపడి ఉండొచ్చు, మీ తోటి తిరుగుతున్నాడు మా వాళ్ళు కూడా బాధపడి ఉండొచ్చు. ఏది వెనక్కి తగ్గకూడదు. ఒక్కసారి మనసులో పెట్టుకున్నావా మన గోల్ విజయానికి ఉండాలి తప్ప ఎవడో తిడుతున్నాడనో వస్తున్నాడనో పోతున్నాడనో ఏం చెప్పుకోకర్లేదు. తప్పనిసరిగా సాధ్యమైనంత బట్టి మీ అందరి గ్రామాలు వచ్చి మిమ్మల్ని అందరి కళ్ళం జరుగుద్ది. మీకు రాజా గారు మరి బూత్ కట్టేసిన దాకా నేను రాత్రి పాలు కూడా గ్రామాలంటూ ఉంటాను. గతంలో తెలుగుదేశంలో ఎంత విశ్వాసంగా చేసానో అంత విశ్వాసంగా రాజా గారు విజయానికి నేను కృషి చేస్తాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరితోటి రాజకీయాల్లో సహజం అనుకోండి, పర్మనెంట్ శత్రువు ఉండడు, పర్మనెంట్ మిత్రుడు ఉండడు. ఈవేళ అందరూ కూడా ఏమైనా చిన్న చిన్న మా కార్యకర్తల గురించి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే అవన్నీ పక్క పెట్టుకోండి, మళ్ళీ మన సోదర భావంతో ముందుకెళ్తారని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
రాజా గారి నాయకత్వం.